ఓం యో భూతం చ భవ్యం చ సర్వం యశ్చాధితిష్టతి స్వర్యస్య చ కేవలం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః. ఓం. ప్రియ ప్రేక్షక మహాశయులు, సత్యాన్వేషకులు, ఆత్మబంధువులు అందరికీ ప్రణామములు. మనది సనాతనమైనటువంటి వైదిక ధర్మం. మనకి ప్రమాణములు వేదములే, వేదములకి ప్రమాణములు వేదములే. ఈ వేద సాహిత్యము వేద అనువాదకులు చేసినటువంటి అనువాదాలలో ఆధ్యాత్మిక సంస్థ స్థాపకులు ఎవరైతే ఫౌండర్స్ ఉన్నారో వాళ్ళు చెప్పేటటువంటి విధానాలు, వేదాలు, యథార్థ సత్యం ఏదైతే ఉందో ఆ యథార్థ సత్య వేద మంత్రాల యొక్క అర్థాలు ప్రజలలోనికి రాలేదు అని చెప్పాల్సి వస్తుంది. ఎందుచేతంటే ప్రస్తుతము దేవుడు అనేటటువంటి పేరుతో జరుగుతున్న వ్యవహారం ఏదైతే ఉన్నదో ఇదంతా కూడా మూల సిద్ధాంతానికి, వేదముల యొక్క మూల సిద్ధాంతానికి భిన్నంగా కనబడుతున్నవి. కారణం ఏమిటంటే వేద ప్రమాణాలతో వేద జ్ఞానం ప్రచారం చేసేటటువంటి వారు ఎవరు కనబడటం లేదు. ఒక్క మహర్షి దయానంద సరస్వతుల వారే యథాతథంగా వేదాలను విషయాలు బయటపెట్టారు. అలా పెట్టినందుకు ఆయన చంపేశారు. <laughs> మరి మిగతా ఆధ్యాత్మిక సంస్థలలో మరి వేదాలలో చెప్పబడినటువంటి మూల సిద్ధాంతము ఆ ఎవరైతే ఉన్నారో అనంత శక్తి అది, దాని గురించి ఈ స్థాపకులు అంటే ఆధ్యాత్మిక సంస్థ స్థాపకులైనటువంటి వారు, ఏ ఆధ్యాత్మిక సంస్థ అయినా సరే ఆ ఫౌండర్స్కి వేద జ్ఞానం తెలిసినా ఆ విధంగా వేద జ్ఞానం తెలిసి ఉంటే ఇప్పుడు ఇంత గందరగోళం రాకపోను మనందరికీ కూడా.
ఎందుచేతంటే అది అనంత శక్తి, సర్వవ్యాపకత్వం. ఆ అనంత శక్తి సర్వవ్యాపకత్వంతో వ్యాప్య వ్యాపక విధానాలతో ఈ విశ్వమంతా అదే నిండి ఉంది. అలాంటి శక్తి గురించి ఒక ఆధ్యాత్మిక సంస్థ లీలామానుష శరీరం ధరించుతాడని, ఒక ఆధ్యాత్మిక సంస్థ తనలోనికే అనంత శక్తి వచ్చి జ్ఞానం బోధిస్తుందని, నేనే దేవుణ్ణని, నేనే అనంత శక్తిని రకరకాల విధానాలతో ప్రజల మధ్యకు వచ్చి ప్రజల అందరినీ కూడా వాళ్ళ వాళ్ళ జ్ఞాన క్లచెస్లో బంధిస్తున్నారు. పాపం అమాయకమైనటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఆ వేద సాహిత్యము మూలతత్వం గురించి, మూల సిద్ధాంతం గురించి వీళ్ళకి తెలియటం లేదు. కొంతమందికి అయితే తెలుసును, వాళ్ళు బయట పడటం లేదు, ఎందుకు గందరగోళం చెప్పి ఉండిపోతున్నారు నమస్తమాంజలి తెలిసినటువంటి వాళ్ళకి. కానీ చాలామంది వేదజ్ఞానం తెలియనటువంటి కారణంగా ఈ విధమైనటువంటి సంస్థలలో గురువులతోటి, బాబాలతోటి కొంతమంది ఇలాంటి వారి మధ్యన చిక్కబడిపోయి వాళ్ళ తనువుని, వాళ్ళ మనస్సుని, వాళ్ళ ధనాన్ని ఆ సంస్థల గురించి వెచ్చించుకుంటున్నారు. కారణం వాళ్ళకి ఏదో లబ్ధి దొరుకుతుందని, పుణ్యఫలం రకరకాలుగా విధానాలకు లోబడిపోయి ఇవన్నీ ఖండన మండలం జరగాలి. సనాతనమైన వైదిక ధర్మము, వేదమతము, వేద విహిత కర్మలతోటి మళ్ళా ప్రజలలోనికి రావాలి. అందరూ వైదికులుగా మారాలి. అప్పుడు పూర్వ వైభవముతో మన భారతావని విరాజిల్లుతూ ఉంటుంది. ఇదంతా ఎందుకు మీకు చెప్తున్నానంటే, సూర్య గారు కొన్ని ప్రశ్నలు పంపించారు, అది మీకు చూపిస్తున్నాను, చూడండి. మీకు దాని గురించి తర్వాత లోపలికి వెళదాం. సూర్య గారు ఒక ప్రశ్న పంపించారు. నమస్కారం గురూజీ, భగవద్గీతలో 4వ అధ్యాయంలో 7వ శ్లోకంలో ఎప్పుడెప్పుడైతే ధర్మమునకు హాని అధర్మమునకు ఉన్నతియో అప్పుడప్పుడు నన్ను నేను సృష్టించుకొనేదను.
ఈ 1 4 ప్రశ్నలుగా కనబడుతున్నవి, 5 ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి, చూద్దాం. ఈ శ్లోకం యొక్క తాత్పర్యము అర్థం ఏమిటి గురువుగారు? నన్ను నేను సృష్టించుకొనేదను అనటంలో అర్థం ఏమిటి? ధర్మం అంటే ఏమిటి? అధర్మం అంటే ఏమిటి? శ్రీకృష్ణులు వారు దేవుడు యొక్క అవతారమా? 5వ అధ్యాయంలో 5వ ప్రశ్న. 4వ అధ్యాయంలో 8వ శ్లోకంలో నేను ప్రతి యుగమునందు ఆవిర్భవించదను అనటంలో అర్థం ఏమిటి స్వామీజీ? ఆవిర్భావించడం అంటే ఏమిటి? 6. శ్రీకృష్ణ వారు భక్తి యోగంలో నా యందు స్థిరమైన చిత్తంతో ఉంటే నన్నే పొందెదరు అన్నారు. నన్నే ధ్యానించు అనటంలో అర్థం ఏమిటి స్వామీజీ? నన్నే ధ్యానించంటే కృష్ణుడునా భగవంతుడునా? మీరే సరైన భావం మాకు చెప్తారు. అది ప్రశ్న. బాగున్నాయి సూర్య గారు, మీరు అడిగిన ప్రశ్నలు చాలా సున్నితమైనటువంటి ప్రశ్నలు. ఇవన్నీ కూడా చాలామందికి హృదయాలలో యథార్థ సత్యము చెప్పేటట్టు చెబితే ఆ సత్యాన్ని అంగీకరించి జ్ఞాన విశ్లేషణతో వేద ప్రమాణములతో ఇదే సత్యము అని స్వీకరించగలుగుతారా? ఎందుచేతంటే మనందరికీ వేదమే ప్రమాణము. ఎందుకు వేదమే ప్రమాణము? వేదములు ఈశ్వరీయములు, వేద రచయిత కర్త పరమాత్మ. అయితే ఇప్పుడు మీరు ఈ శ్లోకం చూపించారు, 5వ అధ్యాయంలో 7వ శ్లోకం, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానాం సృజామ్యహం. తర్వాత ఈ 8వ శ్లోకం కూడా ఇదే కనబడుతుంది, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఈ 2 శ్లోకాల గురించి మీరు అడిగారు, అంతమించి ఇంకేం లేదు ఇందులో. అయితే వీటికి నేను జవాబు చెప్పను.
వేదాలలో పరమాత్మ గురించి మీకు చెప్తాను, మీరు డిసైడ్ చేసేసుకోండి. శ్రీకృష్ణుడు దేవుడా, శ్రీకృష్ణుడు దేవుడు కాదా? ధర్మము గతి తప్పినప్పుడు, అధర్మమునకు ఉన్నతి జరుగుతున్నప్పుడు నన్ను నేను సృష్టించుకుందును, అలాగనే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగడానికి నేను వస్తానని చెప్పడంలో అవన్నీ మీరు డిసైడ్ చేసేసుకోండి, అవన్నీ మాకు అనవసరం. వేదాలలో పరమాత్మ గురించి ఏమని ఉన్నది? ఆ అనంత శక్తి జగత్పిత అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆ యొక్క పరమేశ్వరుడు గురించి వేదం ఏం బోధించింది అదే మీకు చెప్తా. దాన్ని మీరు అర్థం చేసుకోండి. మీకు కూడా విచక్షణ పరిశీలనా శక్తి, ఆ దివ్యజ్ఞానం మీకు ఉంది కదా, మీకే కదా, అందరికీ ఉంది కదా. మీరే అందరూ కూడా నిర్ణయించుకోండి. పరమాత్మ గురించి యథార్థ పరిచయము ప్రజల్లోనికి వెళ్ళటం లేదు. దాని కారణంగా రకరకాల విధానాలతోటి ఇప్పుడు వ్యవస్థ నడుస్తూ వస్తుంది. ఈ ఆధ్యాత్మిక సంస్థలతోటి, ఈ బాబాలతోటి, ఈ గురువులతోటి. నేనెందుకు వాళ్ళందరినీ కూడా ఆ గందరగోళానికి వెళ్ళాలి నేను? సూర్య గారు, ఇది కాదు. వేదం ఏం చెప్పిందో, వేదంలో ఏముందో పరమాత్మ గురించి అది తెలియజేస్తాను, మీరు డిసైడ్ చేసేసుకోండి దాన్ని బట్టి. సరే, ఇప్పుడు వేదంలోనికి వెళదాం. వేదం ఏమి చెప్పింది అది మీకు నేను చెప్తాను, చూడండి. ఓం నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఓం. వేదాలలో పరమాత్మ గురించి అద్భుతముగా ఉన్నది. మీకు నేను వేదాలలో నుంచి 9 మంత్రాలు వివరణిస్తూ వస్తుంటాను. సీరియల్గా మీకు వస్తుంది. ఒక్కొక్క మంత్రానికి వివరణ ఇస్తూ వస్తుంటాను. ఈ 9 మంత్రాలు మీరు చూసి మీరు డిసైడ్ చేసుకోండి.
పరమాత్మ శరీరమును ధరించుతాడా, లీలామానుష శరీరమును ధరించుతాడా, అవతరిస్తాడా లేదా? ఇది వైష్ణవ సిద్ధాంతం. ఇది బ్రహ్మకుమారీసు ఫౌండర్ యొక్క తనువులోనికే పరమాత్మ ప్రవేశిస్తున్నాడా? తర్వాత అంతకుముందు ఒక ఆధ్యాత్మిక సంస్థ అవతార్ మెహర్ బాబా వారు, వారే పరమాత్మగా అవతారమా? ఇవన్నీ మీరు డిసైడ్ చేసేసుకోండి, నాకైతే సంబంధం లేదు. శ్రీకృష్ణ వారు దేవుడా, దేవుడు కాదా? శ్రీకృష్ణుని పూజించాలా, భగవంతుని పూజించాలా? ధర్మం అంటే ఏమిటి, అధర్మం అంటే ఏమిటి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం మీరే డిసైడ్ చేసుకోండి. పరమాత్మ గురించి మాత్రం చెప్తా. పరమాత్మ గురించి అంటే 9 మంత్రాలు మీకు వివరణ ఇస్తాను. ఒక్కొక్క మంత్రం ఒక్కొక్క మంత్రం చెప్తూ ఉంటుంటాను. ఆ మంత్రానికి ప్రతిపదార్థము భావార్థంతో వివరణ ఇస్తూ పరమాత్మ జన్మిస్తాడా, శరీరాన్ని ధరిస్తాడా, ధరించడా అనే విషయం గురించి మీరు తెలుసుకోండి. సరే, ఇప్పుడు మంత్రభాగంలోకి వెళదాం. యజుర్వేదంలోను 32వ అధ్యాయంలో 4వ మంత్రంగా మనకి ఇది కనబడుతుంది. ఏం చెప్తుంది? ఓం ఏషోహ దేవః ప్రతిశో అనుసర్వాః పూర్వోహ స అజాతః స ఔగర్భే అంతః స ఏవ జాతః స జనిష్యమాణః ప్రతిజనాస్తిష్టతి సర్వతోముఖః. ఈ మంత్రము దీనికి మీకు నేను విడగొట్టి ప్రతి పదానికి విడగొట్టి అర్థం చెప్తాను, తర్వాత భావార్థం కూడా చెప్తాను. మీరు చూసి సత్యాసత్యాలు మీరే గ్రహించండి. ఇప్పుడు ప్రతిపదార్థంలోకి వెళదాం. ప్రతిపదార్థము జనాహ ఓ విద్వాంసులారా, ఏషః ఈ హ ప్రసిద్ధుడగు పరమేశ్వరుడు, దేవః ఉత్తమ స్వరూపుడు, సర్వాహ అన్ని దిశల మరియు ప్రదిశ విదిశలలో అనుకూలత్వముతో వ్యాప్తమైన వాడు, సహ ఉ అతడే, గర్భే అంతఃకరణము, అంతః లోపల, పూర్వ ప్రథమ కల్పము యొక్క ఆదియందు హ ఉన్నవాడు, జాతః ప్రసిద్ధుడైన వాడు, సర్వతోముఖ అన్ని వైపుల నుండి ముఖము మున్నగు అవయవములు కార్యము గలవాడు, అనగా ముఖము మున్నగు ఇంద్రియముల కార్యములు సర్వత్రా మొనర్చువాడు, ప్రత్యజ్ సకల పదార్థములను పొందువాడు, తిష్టతి అచలుడు, జవిష్యమాన ఆగామి కల్పములందున ప్రథమమున ప్రసిద్ధిని పొందగలడు, సర్వత్రా స్థిరమై ఉన్నవాడు. అతడే మనందరకును ఉపాసించుటకు తెలిసి కొనుటకు యోగ్యుడు అయి ఉన్నాడు. అతనికి ప్రతిమ, కొలత, సాధనము, ప్రతిబింబము లేదా స్థూల చిత్రములు ఉండవు. అతడు మూర్తిరహితుడు, అనంతుడు, హద్దులు లేనివాడు, అన్నింటను వ్యాపకుడు. ఈ పూర్వోక్త పరమేశ్వరుడు ప్రపంచమున ఉత్పన్న మొనర్చి ప్రకాశితుడు అయి సకల దిశలందు వ్యాప్తుడై ఉండుటచే ఇంద్రియములు లేకయే సకలేంద్రియముల కార్యములు చేయుచుండును. అయ్యా సూర్య గారు, ఈ మంత్రం యొక్క భావార్థం చూడండి. ఇంద్రియములు లేకనే సకల కార్యములను చేయుచుండును. అక్కడ ఏమన్నాడు? ఆ పరమేశ్వరుడికి, ఆ అనంత శక్తికి ప్రతిమ, కొలత, సాధనము, ప్రతిబింబము లేదా స్థూల చిత్రములు ఉండవు. అతడు మూర్తి రహితుడు, అనంతుడు, హద్దులు లేనివాడు, అన్నింటను వ్యాపకుడు. ఇక్కడ సత్యం సత్యం మీరు గ్రహించుకోండి. ఉండుటచే ఇంద్రియములు లేకయే సకలేంద్రియముల కార్యములు చేయుచుండును. సర్వ ప్రాణుల హృదయములందును స్థిరమై ఉన్నాడు. వేదము చాలా క్లారిటీగా చెప్తాది. ఒక చోట ఒక దగ్గర, ఒక చోట ఒక దగ్గర చెప్పదు. మానవుల యొక్క రచనలో మీకు ఒక దగ్గర ఒక విధంగా కనబడుతుంది, ఒక విధంగా ఒక దగ్గర ఇంకో విధంగా కనబడుతూ వస్తుంది. వేదాలలో 20,500 మంత్రాల చిల్లరలో ప్రతి మంత్రానికి ఒకదానికొకటి పొందుపరుస్తూ చెప్పుకుంటూనే వస్తాయే తప్ప ఓ దగ్గర ఒక దగ్గర ఒకలా చెప్పి మళ్ళీ ఇంకో దగ్గర ఖండిస్తూ ఇంకోలా చెప్పడం జరగదు. ఎందుచేత? వేదముల యొక్క రచయిత పరమేశ్వరుడు. సరే, ఇక్కడికి వద్దాం. సర్వ ప్రాణుల హృదయములందును స్థిరమై ఉన్నాడు. అతడు భూత భవిష్యత్ కాలములందు జగత్తు ఉత్పత్తి కన్నా మొదటనే ప్రకటితమై ఉన్నాడు. అతడు ధ్యానశీలురైన వారికి మాత్రమే తెలిసి కొనదగినవాడు, కానీ ఇతరులకు కాడు. ఖచ్చితంగా ఈ మంత్రం బోధిస్తుందండి. అయ్యా సూర్య గారు, ఇక్కడ పరమేశ్వరుడికి చాలా వివరించి చెప్పింది ఈ మంత్రంలో. ఏమని? ప్రతిమ కానీ, కొలత కానీ, సాధనము కానీ, ప్రతిబింబము కానీ, స్థూల చిత్రము కానీ ఉండవు. మూర్తి రహితుడు, ఏ విధమైన మూర్తి ఆయనకు ఉండదు. అనంతుడు, హద్దులు లేనివాడు, అన్నింటను వ్యాపకుడు. ఈ మధ్యన ఆధ్యాత్మిక సంస్థలు కొన్ని పరమాత్మకు వ్యాపకుడు కాదని చెప్తున్నారు. ఏ ప్రమాణాలతో కాదని చెప్తున్నారో వాళ్ళ ప్రమాణాలు చూపించలేకపోతున్నారు. అలాగనే ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి ఇక్కడ మీకు ఈ మంత్రము జవాబు సరిపోతుంది. కానీ మీకు మొదటే చెప్పాను, 9 మంత్రాలు చూపిస్తానని. ఇది ఒక మంత్రము అయింది. ఇక్కడ చాలా సమయం పట్టింది కదా, రేపు రెండో భాగంగా వస్తుంది, అందులో చూద్దరు. కానీ నమఃస్మాంచలి.
ఓం ద్యౌ శాంతి అంతరిక్షగం శాంతి పృథివీ శాంతి ఆపః శాంతి ఓషధయః శాంతి వనస్పతయః శాంతి విశ్వే దేవాః శాంతి బ్రహ్మ శాంతి సర్వగం శాంతి శాంతిరేవ శాంతి శ్యామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం.